Bro cinema ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది బ్రో?
బాగానే ఉందన్న.
సినిమా ఎలా ఉంది?
సూపర్.
సినిమా ఎలా ఉంది?
Bumper hit, bumper hit.
ఆ? Cinema ఎలా ఉంది?
సినిమా సూపర్గా ఉంది.
ఏం నచ్చింది అన్న సినిమాలో?
సినిమాలో సూర్య యాక్టింగ్ నాకు బాగా నచ్చింది.
సూర్య యాక్టింగ్ బాగా నచ్చింది.
Karthik Subbaraj అతని కిల్లింగ్స్, ఎలివేషన్స్ ఎక్కువ ఉండవు. మన తెలుగు సినిమా లాగా ఎలివేషన్స్ ఎక్కువ ఉండవు, రియాలిటీ ఉంటుంది.
ఓకే, సాంగ్స్ అన్న? సాంగ్స్
సాంగ్ సూపర్,
సూపర్ కేక.
సినిమా మాత్రం
అయితే సూపర్ గా ఉంది.
ఈ సినిమాతో హిట్ కొట్టాడని చెప్పుకోవచ్చా?
బ్రహ్మాండంగా గంగోతో కొంచెం డిసప్పాయింట్ అయ్యాము, ఈ రెట్రోతో సూపర్.
చెప్పుకోవచ్చు.
మళ్ళా జమ్మ సాంగ్స్ పరంగా ఎలా అనిపించింది?
జమ్మ అంతే జమ్మ. సాంగ్స్ మాత్రం తెలుగులో రిలీజ్ చేసినా లేట్గా రిలీజ్ చేశాడు, సినిమాలో రిలీజ్ చేశాడు, చాలా అద్భుతంగా ఉంది.
సరే అన్న, thank you. Cinema ఎలా ఉంది?
బాగుంది బ్రో.
ఏం నచ్చింది అన్న సినిమాలో? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుందండి.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుందన్న. బాగుంది.
ఏం నచ్చింది అన్న సినిమాలో?
సూర్య యాక్షన్ బాగుంది.
అన్న, ప్రతి షోకి రావాల్సిందేనా?
ప్రతి షోకి అది నీ ఒపీనియన్ బట్టి ఉంటుంది.
అంతేనా? సరే అన్న. సినిమా ఎలా ఉంది?
సూపర్గా ఉందండి. ఫైట్స్ అయితే ఫైట్స్ చాలా బాగున్నాయి అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
ఏం నచ్చింది సినిమాలో? పాటలు బాగున్నాయా?
పాటలు బాగుందండి.
అమ్మాయి హీరోయిన్ బాగుందా?
బాగుందా? బాగున్నారు.
అమ్మాయి హీరో బాగున్నాడు, హీరోయిన్ బాగుందా?
హీరోయిన్ బాగున్నారు.
సరే, హీరోయినే బాగుందా? సరే, పాటలు
బాగా మూడు సాంగ్స్ బాగుంది.
బాగున్నాయా? నచ్చిందా నీకు సినిమా?
నచ్చింది.
ఎంత సంపాదిస్తుంది అంటావు సినిమా? సినిమా ఎన్ని కోట్లు?
ఏం చేస్తానండి?
గెస్.
తెలియదండి.
సరే సరే, Okay okay.
వస్తా, thank you.
నా సినిమా ఎలా ఉంది?
వాళ్ళకి వాళ్ళని అడుగు.
సినిమా ఎలా ఉంది?
సినిమా సూపర్గా ఉంది.
ఏం నచ్చింది అన్న సినిమాలో?
సినిమాలో హీరో వాళ్ళ నాన్న కాని నాన్న నాన్న వాళ్ళ నాన్న కాదు, హీరో నాన్న కాదు, నాన్న సాక్కుంటాడు.
నాన్న కానీ అదేంది? కానీ నాన్న ఓకే.
వాళ్ళ కాని నాన్న ఫైట్, హీరో ఫైట్ చేసినప్పుడు రే నా కొడక రారా అని చెప్పి ట్రైన్లో పైకి తీసుకుంటాడు.
మొత్తం బాగుంటుందా?
ఆ సీన్ బాగుంది. పెళ్ళిలో పాట బాగుంది. లాస్ట్ ఫైటు సూపర్గా ఉంది.
హిట్ కొట్టాడైతే సరే అన్న.
Hit, super hit. Last fight super. ఆ సినిమా ఫైట్కి ఇచ్చేయచ్చు డబ్బులు.
నా సినిమా ఎలా ఉంది? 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 ఓయ్, సినిమా ఎలా ఉంది బ్రో?
సూపర్గా ఉంది.
ఏ నచ్చింది సినిమాలో?
ఆ?
ఏ నచ్చింది సినిమాలో?
ఏ హీరో నవ్వేటప్పుడు
హీరో నవ్వేటప్పుడు హీరోయిన్ నచ్చలా?
నచ్చిన హీరోయిన్ అంత కాదు.
నచ్చలా? హీరోయిన్ నచ్చలా? సినిమా ఎలా ఉంది?